అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు వారి సోదరుడు నాగబాబు గారిని ప్రపోజ్ చేశారు వారి పేరు. ఇది చాలా స్పష్టంగా. ఇంకా బీజేపీ పరిమళ నత్వాని ఇలాంటి ఇంకో కొత్త క్యారెక్టర్ని ఆంధ్రప్రదేశ్కి పారాచూట్ మార్గంలో పంపించే అవకాశం కూడా ఉందని తెలుస్తోంది.
ఈ గొడవలన్నీ లేకుండా అదానీనే పంపిస్తే సరిపోతుంది ఊరికి.
అంటే అదానీ అనుచరుడే కదా పరిమళ నత్వాని కూడా.
అన్నీ ఆయన అదే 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 నేను చెప్పేది, మళ్ళీ ఆయన అనుచరుడు ఇది లేకుండా. సరే, ఏదైతే కానీ నాగబాబు చిన్నన్న వెళ్ళే అవకాశం తప్పకుండా ఉంటుంది. ఇంతకుముందు కూడా, ఎందుకంటే ఆయన కూడా త్యాగి కదా. అనకాపల్లి సీట్ ఆయన కేటాయించిన తర్వాత ఆయన త్యాగం చేసి సీఎం రమేష్కి ఇచ్చాడు.
వదిలేస్తారు ఆయన.
రెండోది, రాజ్యసభలో కూడా ప్రాతినిధ్యం ఉండాలనే అభిప్రాయం మా పార్టీకి ఉంది. చిరంజీవి కూడా అది వరకు రాజ్యసభలో ఉన్నాడు కాంగ్రెస్ హయాంలో. ఇలా అనేక లింకులు ఇక్కడ మనకు కనిపిస్తాయి. మేము మిత్రపక్ష ప్రధాన పార్టీగా ఉండి అక్కడ లేకపోతే ఎట్లా అని. ఇంకో నేను interesting thing, నేను ఒక ఆసక్తికరమైన చెప్తాను.
But to what extent Telugu Desam will agree for this అండి
నిజానికి పవన్ కళ్యాణ్ కూడా 2019 ఫలితాలు అవన్నీ వచ్చిన తర్వాత అసలు ఊరికే రాజ్యసభకు పోయింటే పోయేదేమో, అంతకుముందు నేను తెలుగుదేశాన్ని బలపరిచి గద్దెక్కిచ్చాను, కానీ మా పార్టీకి ఒక పునాదిగా ఉండేది రాజ్యసభకు వెళ్ళి ఉంటే అని కూడా ఆయన భావించిన సంగతి కూడా ఒకటి ఉంది, ఒకటి ఉంది.
అని అనుకున్నారు.
సో తప్పకుండా ఇప్పుడు నాగబాబును ఆయన అభ్యర్థిగా పంపించే అవకాశం ఉంది. తెలుగుదేశం ఒప్పుకోవడం అంటారా? వాళ్ళకి ఏదో ఒకటి ఇద్దరిలో ఒకరికన్నా ఒకటని ఇవ్వాలి కదా, కూటమి ప్రభుత్వం కాబట్టి. బీజేపీకి ఈ సమయంలో వచ్చిన అంత సమస్య ఏం లేదు కాబట్టి వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోవచ్చు, ఇంకోచు ఒప్పుకోవచ్చు దాన్ని.
బట్ పారాచూట్ is ready అని తెలుస్తుంది బీజేపీ నుంచి.
ఏది ఎవరు పారాచూట్ కావాల్సినవి ఉంటాయి కదా వాళ్ళకి, అక్కడి నుంచి ఆ పార్టీ అటు నుంచి వచ్చేవాళ్ళు.
అంటే మన తెలుగు ప్రజల భయం వల్ల ఏంటంటే ఏ నిర్మలా సీతారామన్ లాంటి క్యారెక్టర్స్ని మళ్ళీ డంప్ చేస్తే ఆవిడైతే ఆంధ్ర ప్రయోజనాల్ని పూర్తిగా హరించేసింది.
అసలు ప్రత్యేక హోదా ఇవ్వలేదు కదండి, ఆమె స్వయంగా ఉండి ఆమె కానీ అప్పుడు చాలా చేశారు. ఇంక అందులో ఏం మనం చెప్పలేం. పైగా చాలా బలంగా వ్యతిరేకంగా కూడా వాదించారు సభలో వచ్చినప్పుడు.
ఆవిడ ఇంకోటి సురేష్ ప్రభు వల్ల కూడా మనకేం రూపాయి ఉపయోగం జరగల.
నిజానికి చంద్రబాబు చాలా మేలు చేసినట్లు లెక్క. నిర్మలా సీతారామన్ రాగానే రాజ్యసభకు పంపించి ఆమె పదవికి ఏమీ ఇబ్బంది లేకుండా చేశారు అప్పుడు. కానీ ఆమె ఎప్పుడు అట్లాంటి ప్రత్యేకమైన అనుబంధం ఆమె ఏమి చూపించలేదు. కాకపోతే మీరు దేవినేని ఉమామహేశ్వరరావు ఉన్నారు, నేను ఇంకా నాయకులతో నేను మాట్లాడలేదు, కానీ అదైతే అంత సులభం కాదు. సూపర్ సీనియర్స్ను పక్కన పెట్టాలనే పెట్టారు అసెంబ్లీ ఎన్నికల సమయంలో. సూపర్ సీనియర్స్ కొంతమంది ఉన్నారు, అతి బలవంతం మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, గోరంట్లకు ఏమి లేదు, ఆయన దసరా బుల్లోడే, ఆయన సీనియర్ సూపర్ సీనియరే, కానీ స్టిల్ ఆయన యంగ్ అండ్ ఎనర్జెటిక్ వాయిస్గా జగన్ హయాంలో కూడా ఉన్నారు కాబట్టి ఆయనను తప్పించాలనేది పెద్దగా లేదు.
గోరంట్ల బుచ్చయ్య చౌదరి.
కానీ మిగిలిన చాలామందికి ఉంది. ఇటువంటి కేసులు ఇంకా చాలా ఉన్నాయి, ఇసే యనమల రామకృష్ణుడికి సంబంధించి కానీ ఇవన్నీ. కాబట్టి దేవినేని ఉమామహేశ్వరరావుని ఇంకేదైనా అకామిడేట్ చేయొచ్చు, కానీ రాజ్యసభకు పంపించే పరిస్థితి ఉండకపోవచ్చు. ఇంకోటి, రాజ్యసభకు పంపించే వాళ్ళు లాబీయింగ్ వీటన్నిటికి కూడా ఉండాలి కొంచెం. ఢిల్లీ కోణం చూసినప్పుడు. ఎందుకంటే పార్లమెంట్లో కూడా అంత నోన్ ఫేసెస్ పెద్దగా లేవు, యంగర్ వీళ్ళు తప్ప. ఇప్పుడు గల్లా జయదేవ్, లేకపోతే కంభంపాటి రామ్మోహన్ రావు, లేకపోతే అంతకుముందు సుజనా చౌదరి, ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఇటు ఇండస్ట్రియలిస్టులుగా అటు లాబియింగ్ ఇదంతా చేస్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆ విషయంలో ఓపెన్, ఏది ఓపెన్గా
లాబియింగ్ చేస్తారు, లాబియింగ్ చేస్తారు. అంటే ఇప్పుడు మీకు గల్లా జయదేవు, సుజనా చౌదరిలతోటి they are inaccessible to the people అనే పేరుంది. వేరాస్ కంభంపాటి మోస్ట్ యాక్సెసిబుల్ అని.
that way ఆయన చాలా ప్రయత్నం చేస్తున్నాడు. కానీ మధ్యలో ఒకటి 2-3 బ్రేక్స్ వచ్చాయి కదా ఆయనకు. ఇప్పుడు ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు, ఆయన చాలా choice అనే అభిప్రాయం కూడా బలంగా ఉంది.
అదే, and is very good at lobbying అండి.
but ఖచ్చితంగా అంతకుముందు చేశాడు కదా సుజనా చౌదరి ఉన్నప్పటికంటే అప్పుడేమో పరిస్థితి వేరుగా ఉంది, వీళ్ళేమో పదవి నుంచి తప్పించి ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి ఇది వచ్చింది. సో కంభంపాటి అందువల్ల నేను అనేది దేవినేని ఉమా కంటే ఇలాంటి ఆప్షన్స్ కొంచెం ముందుకు వచ్చే అవకాశం ఉంది. రెండవది, చంద్రబాబు నాయుడు బాహాటంగా చెప్తాడు పార్టీకి ఆర్థిక వనరులు కావాలి అని, ఒకటైనా సరే ఆర్థిక వనరులు తెచ్చే వాళ్ళకి ఇవ్వాలి అనేది ఆయన బాహాటంగానే ఆ విధానం అమలు చేస్తాడు. సో సోషల్ ఫైనాన్షియల్ కన్సిడరేషన్స్, రిసోర్సెస్ని దృష్టిలో పెట్టుకొని చేసే అవకాశం ఉంది. ఆ కోణంలో చూసినప్పుడు కొంచెం ఛాన్స్ తక్కువ ఉంటుంది.
అంటే దేవినేని ఉమా మహేశ్వరరావు గారు ఆ విషయంలో అంత
లేదు, ఆయన బేసిక్గా ఇక్కడ గట్టి వాయిస్గా ఉండటం, వాయిస్ అదంతా.
వాయిస్ ఆఫ్ the పార్టీగా ఉన్నారు కానీ
ఇంకోటేమో ఆ ఇద్దరు, ఆ నాని, కేశినేని నాని, కేశినేని చిన్న, గద్దె రామ్మోహన్ రావు, లేదా ఇలా ఇలా లోకల్గా జరిగిన దాంట్లో మీరు దేవినేని వాయిస్ ఈ మధ్య నిజానికి తక్కువగా వింటున్నారు అధికారం వచ్చాక కూడా.
తగ్గింది.
పైగా కొడాలి నాని ఉన్నంత వరకు కౌంటర్గా దేవినేని నాని ఉండేవాడు.
దేవినేని ఉమా.
కొడాలి నాని ఇప్పుడు అక్కడ ఓడిపోయి ఇంకా అదేం లేదు కదా, అంత బలంగా వినిపించలేదు నాకైతే మటుకు ఆ పేరు.
తర్వాత డిప్యూటీ సీఎం గారు ఢిల్లీ పర్యటన.